ఏమైనా దొరికిందా? ఉందా? మిషనే ఉందా?
ఎవరన్నా?
గణపతి ఇది
తాడిపత్రి. మాది హైదరాబాద్ అన్న.
హైదరాబాద్.
ఏం లేదా?
మీదన్నా తాడిపత్రినా?
సరే.
ఓకే. నేను మామూలుగా యూట్యూబ్లో వీడియో తీసుకుంటాను. జనాలు చాలా తక్కువ ఉన్నారు ఈసారి.
ఇక్కడేనా? ఈ ఏరియాలో
ఇక్కడ ఉన్నారు, ఫుల్గా అంటారు.
ఎక్కడ? జనాలు
చాలా మంది ఈ ఏరియాలో.
అంతా ఈ చుట్టుపక్కల మొత్తం మొత్తం వెతుకుతున్నారు కదా చాలామంది.
చాలా మంది
తాడిపత్రి, హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, గుంటూరు నుంచి కూడా వచ్చారు.
గుంటూరు
ఏమన్నా దొరికిందన్నా?
ఏమో ఎవరు ఇప్పుడు వచ్చినా మేము పక్కన
మీరు ఎన్ని రోజులు అయ్యారు వచ్చి? పొద్దునే వచ్చినారా?
ఎవరికి దొరుకుతున్నాయో పాపం అంటున్నారు.
అంతేనా?
అంతే కదా మన
దొరుకుతాను మళ్ళీ
అదే
చూపి.
చేతిలో పట్టుకోండి. లేదా.
రోజుగా ఎదుర్కొన్నాలే.
వజ్రం అయితే కానరాదు.
రాదా? ఇది ఇది కానరాదా?
పెట్టుకో, కానరాదు.
ఇది వస్తు కనబడుతుందిగా.
అదే కానరాదు.
ఆర్పారు కనిపిస్తుంది.
అట్లనా? అవులే.
ఆర్పారు కనిపించొద్దా? గాజు పెంకనేది.